Hello friends, welcome back to my channel. ఈరోజు మీకు ఒక వైజాగ్లో వరస్ట్ రెస్టారెంట్ ఎక్కడ ఉందా అంటే మీకు ఈ ప్లేస్ అయితే చూపిస్తాను. వరస్ట్ అని ఎందుకంటున్నా అంటే నాకు జరిగిన ఎక్స్పీరియన్స్ అయితే అలా ఉంది. మరి మనం వివానా హోటల్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఈ వివానా హోటల్ పైన అయితే హోటల్ ఉంటుంది మనకి, రాస మల్టీ కజిన్ రెస్టారెంట్ ఇదనమాట. ఈ పైన ఏమో హోటల్ ఉంటుంది, కిందేమో రెస్టారెంట్ ఉంటుంది. మేము గత టూ ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు ఫుడ్ బాగుంది అని చెప్పేసి ఇప్పుడైతే ఇటు సైడ్ వచ్చాము. మనకి లోపలికి రాగానే welcome robo చెప్తుంది, welcome వచ్చేయండి, డబ్బులన్నీ దెబ్బించుకోండి అని చెప్పేసి అంటుందన్నమాట. ఇది చూస్తే రెస్టారెంట్ మేము సెవెన్కి అలా వచ్చామన్నమాట. చూస్తే అంతా ఖాళీగా ఉంది. ఇప్పుడు ఏమో మేమే ఫస్ట్ ఏమో అనుకున్నాం, కానీ తర్వాత తెలిసింది దినవారం. అమ్మ బాబోయ్. ఫస్ట్ అయితే మా చికెన్ మాంచో సూప్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాము. చికెన్ సూప్ అయితే పర్లేదు, యావరేజ్గా అనిపించింది, తాగేలాగే ఉంది. తర్వాత మేము టైగర్ ప్రాన్ అయితే ఇచ్చామన్నమాట. ప్రాను జస్ట్ పన్నెండే పన్నెండు పీసులు వచ్చినాయి. పన్నెండు పీసులు కాస్ట్ ఎంతో తెలుసా? ఆరు వందల రూపాయలు అంట. పేరు గొప్ప ఊరు దెబ్బ అని చెప్పేసి అంటారు కదా, అలా ఉంది. అసలు దీనికి టెన్కి ఫోర్ ఇచ్చేయచ్చు అనమాట. తినడానికి పర్లేదు, మరీ అంత కాస్ట్ పెట్టుకునే అంత అయితే లేదు. నెక్స్ట్ వరస్ట్ పీస్ వచ్చేసి కబాబులమ్మ. ఇది కబాబులనాలో దానమ్మ అసలు ఏమనాలో కూడా నాకైతే అర్థం కావట్లేదు. దాని తర్వాత వంజరం చా ఫిష్ అయితే ఆర్డర్ ఇచ్చామన్నమాట. దీని కాస్ట్ తొమ్మిది వందల రూపాయలు. ఎలా ఉంటుందో ఏమో చూద్దాం ఒకసారి, ఎప్పుడూ తినలేదు కదా అని చెప్పేసి ఫస్ట్ టైం అయితే ఆర్డర్ ఇచ్చేసాము. ఆర్డర్ ఇచ్చిన తర్వాత ఇది మొత్తం కూడా కటింగ్ అయితే చేస్తున్నారు అనమాట. ఏ పీస్ ఆ పీసు, ముళ్ళులు అయితే లేవు, ఒకటే ముళ్ళు ఉంటుంది అనమాట మధ్యలో. సో ఇది తినొచ్చా అంటే నాకైతే అంత అనిపించలేదు. టేస్ట్ మాత్రం అబ్బో ఇంకెందుకులే దీని గురించి చెప్పడం కూడా దండగా. వంజరం అంటే ఒక ఇంతకుముందు ఒక ఊహ ఉండేది, అబ్బో ఎంత బాగుంటుందో అసలు వంజరం తినాలి ఒక్కసారైనా అన్న రీతిలో ఉండేది. నాకైతే ఫస్ట్ టైం ఈ హోటల్లోకి వచ్చిన తర్వాత వామ్మో ఇంకోసారి మళ్ళీ ఇలా ఈ హోటల్కి అయితే రాకూడదు అని అయితే ఫిక్స్ అయిపోయాను నేను. వామ్మో, ఎందుకంటే డబ్బులు ఎవరికి ఊరికే రావు కదా ఫ్రెండ్స్. డబ్బులు అంత కాస్ట్ పెట్టుకొని తిని ఇంకా ఇవి నాలి పాపులు, దీనికి అంత వరస్ట్, దీనికైతే ఒకటి కూడా ఇవ్వకూడదు.
పదికి. అంత వరస్ట్గా ఉన్నాయి. వామ్మో, అసలు ఏమో ఎందుకు వచ్చినవురా బాబు అని అనుకున్నాం. దాని తర్వాత మేము ఇదైనా కొంచెం లాస్ట్ టైం ఇది కొంచెం బాగుంది, ఇప్పుడైనా బాగుంటుందేమో అని చెప్పేసి రాగి సంకటి, నాటుకోడి పులుసు అయితే ఆర్డర్ పెట్టాము. ఈ రెండు కూడా ఉప్పు ఎక్కువ వేసి నూకారు. తర్వాత మటన్ బిర్యానీ, దీని గురించి చెప్పాలిగా. అమ్మ బాబోయ్, ముక్కలైతే ఉన్నాయి కానీ మటన్ బిర్యానీలో దానికి ఒక మసాలా లేదు, ఏమీ లేదు. ఒత్త పీసు మనం ఉడకబెట్టిస్తే ఎలా ఉంటుందో అలా ఉంది. దానికి అసలు ఉప్పు లేదు, కారం లేదు, ఏమీ లేదు. దీని కాస్ట్ కూడా ఆరు వందల రూపాయలు. ఏం మరి మేము తిని ఇన్ని ఆర్డర్ పెట్టి అయిపోయిన తర్వాత కూడా ఒక్కడు కూడా రాలేదు హోటల్లోకి. మా బిల్లు చూస్తే మాత్రం తడిసి మోపడైంది. దీని అంత వరస్ట్ ఎక్స్పీరియన్స్ అయితే నేను ఇంతవరకు ఎప్పుడూ చూడలేదు ఫ్రెండ్స్. మీరు ఎవరైనా పోవాలనుకుంటే దీన్ని అవాయిడ్ చేసేయండి. నాకు తెలిసినంత వరకు. మీకు ఎవరికైనా మంచిగా ఉంది అనిపిస్తే మాత్రం కంటిన్యూ చేయండి. ఎందుకంటే నేనైతే నాలుగు వేలు బిల్ అంటే మామూలు విషయం కాదు ఫ్రెండ్స్. అలాంటిది మాకు ఇంత వరస్ట్ ఎక్స్పీరియన్స్ అయితే మేము ఇంతవరకు ఏ హోటల్లో కూడా చేయలేదు. అసలు ఎందుకు చేసామా అని ఫీల్ అయిపోయినాం అనమాట. దీని తర్వాత మీకు ఇవి రేట్స్ చెప్తాను. చెప్పాను కదా, ఇవి మాత్రం అసలు ఎలా అంటే వీళ్ళు అసలు ఛార్జ్ చేసేది మరి ఫుడ్కో లేకపోతే డెకరేషన్కో నాకు అర్థం కావట్లేదు. నేను చాలా రెస్టారెంట్లో అబ్జర్వ్ చేశాను. చూడడానికి మాత్రం యాంబియన్స్ మాత్రం అబ్బో ఓరి నాయనో ఓ రేంజ్లో ఉన్నాయి అనిపిస్తుంది. కానీ ఫుడ్ చూస్తే మాత్రం వరస్ట్. మీరు కొంచెం కాన్సన్ట్రేషన్ చేయాల్సింది ఫుడ్ మీద. మీరు తీసుకునే ఒక్క రూపాయి ఐదు వందల రూపాయలు ఒక ఐటెం పెట్టి తీసుకున్న దానికి మీరు దానికి న్యాయం చేయాలి. అంతేకాని ఈ డెకరేషన్లన్నీ దింపి ఫుడ్ బాగలేకపోతే అసలు వచ్చింది వాడు ఫుడ్ తినడానికా లేకపోతే ఇవన్నీ చేసుకోవడానికి ఓన్లీ చూసుకొని ఫోటోలు దిగడానికా? మీరు ఏ హో ఏ రెస్టారెంట్ అయినా సరే అమ్మో మరీ ఇంత దారుణం ఉండకూడదు అసలు. ఇప్పుడు రేట్లు చూసారా, ఒక్కొక్కటి ఐదు వందలు ఆరు వందలు అంట. మాకు ఇది ఇది ఎక్కడ చూసినా చిన్న చిన్న హోటల్లోనే నయం అనిపించింది మాకు ఫుడ్ తిన్నా. పంజాబీ దాబాలో తిన్నాం, అసలు అమ్మ హైలైట్ అసలు అది. దానికి మించిన రెస్టారెంట్ మేము ఇంతవరకు ఎక్కడ చూడలేదు కూడా. పంజాబీ దాబా వాళ్ళు రేటు కూడా రీజనబుల్గా ఉంటుంది, ప్లస్ హైలైట్గా టేస్ట్ ఉంటుంది. మేము ఎన్ని హోటల్ తిన్నాం, దీనంత వరస్ట్ హోటల్ అయితే మేము ఇంతవరకు ఎక్కడా తినలేదు అసలు. లాస్ట్ టైం వచ్చినప్పుడు బాగుందని చెప్పేసి వచ్చాం, కానీ ఈ రెండు సంవత్సరాలు ఎంత వేరియేషన్ వచ్చిందని సంగతి మాకు తెలియదు. అందుకే మేము బుక్ అయిపోయాం. చూస్తే ఐటమ్స్ చూస్తే మాత్రం ఓ రేంజ్లో రేట్లు మాత్రం చూసారా, ఒక్కొక్కటి ఏ రేంజ్లో ఉన్నాయో. అందుకే మీకు ఈ కాస్ట్ చూపించి మరీ చెప్తున్నా, ఎందుకంటే మాకు ప్రమోషన్ చేయాల్సిన అవసరం లేదు. మేము ఏ హోటల్కి వెళ్ళినా సరే మేము తిని మాకు ఎలా నచ్చితే అలా చెప్తాం. బాగుంటే బాగుందని చెప్తాం, బాగలేకపోతే బాగలేదని చెప్తాను నేను. ఎందుకంటే నేను చెప్పాను కదా అని వేరే వాళ్ళు వెళ్ళిన తర్వాత వాళ్ళకి బాగలేకపోతే బాగోదు. అందుకే నేను నా నా కష్టార్జితంతో మా కంపెనీ ఇచ్చిన దాంతో మేము వెళ్ళి రివ్యూ చూసి దాని తర్వాత నచ్చితే నచ్చిందని చెప్తాం, లేకపోతే లేదు. నేనైతే దీని అంత వరస్ట్ ఎక్స్పీరియన్స్ అయితే నేను ఇంతవరకు ఎప్పుడు ఎక్స్పీరియన్స్ అవ్వలేదు. సో మీరు ఎవరైనా ఇంతకుముందు వెళ్ళిన బాగుందా, లేకపోతే మేము పోయిన రోజే బాగలేదా చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి సార్.